నమస్కారం. భక్తి సమాచారం వీక్షకులందరికీ స్వాగతం. గ్రహాల సంచారం, నక్షత్రాల స్థితిగతులు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోవాలన్న ఆసక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది. నవగ్రహాలలో న్యాయాధిపతిగా, కర్మఫలాధిపతిగా పిలువబడే శనీశ్వరుడి పేరు వింటేనే చాలామందిలో తెలియని భయం మొదలవుతుంది. కానీ వాస్తవానికి శనిదేవుడు మన కర్మలకు అనుగుణంగా ఫలితాలను ఇస్తూ మనల్ని ధర్మ మార్గంలో నడిపించే గురువు లాంటివాడు. కాలచక్రంలో జరిగే మార్పులు ఒక్కో రాశి వారిపై ఒక్కో రకమైన ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా మేషరాశి వారి విషయానికి వస్తే ఈ 2026 సంవత్సరం అత్యంత కీలకమైనదిగా మారబోతుంది. శనిగ్రహం ఒక రాశి నుండి మరో రాశికి మారడానికి సుమారు 2.5 సంవత్సరాలు సమయం తీసుకుంటుంది. ఈ క్రమంలో మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎప్పుడు మొదలవుతుంది, దాని తీవ్రత ఎలా ఉంటుంది, ఎప్పుడు ముగుస్తుంది అనే విషయాలపై స్పష్టమైన అవగాహన ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ముందుగానే హెచ్చరిక ఉంటే రాబోయే సవాళ్ళను ఎదుర్కోవడానికి మనం మానసికంగా సిద్ధపడవచ్చు. జ్యోతిష శాస్త్ర రీత్యా మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. దీనికి అధిపతి కుజుడు. అగ్నితత్వ రాశి అయిన మేషరాశి వారికి మందగతిని ఇష్టపడే శనిగ్రహ ప్రభావం ఎలా ఉండబోతుందో ఈరోజు మనం సవివరంగా చర్చించుకుందాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam channel subscribe చేసి ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి.
మేషరాశి జాతకులు సాధారణంగా చాలా చురుగ్గా, ధైర్యంగా, ఏదైనా సాధించాలనే పట్టుదలతో ఉంటారు. కానీ రాబోయే కాలం వీరి సహనానికి పరీక్షగా నిలవబోతోంది. చాలామంది 2026 నుండి మేషరాశి వారికి ఏలినాటి శని మొదలవుతుందని అనుకుంటున్నారు. కానీ జ్యోతిష్య గణాంకాల ప్రకారం దీనికి సంబంధించిన బీజాలు కాస్త ముందుగానే పడాయి. శనేశ్వరుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తున్నాడు. అయితే కాలగమనంలో భాగంగా శని తన సొంత రాశి అయిన కుంభము నుండి గురువుకు చెందిన మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. సరిగ్గా ఎప్పుడు అంటే 2028 మార్చి 29వ తేదీన శని భగవానుడు మీనరాశిలోకి అడుగుపెట్టాడు. మేషరాశి వారికి మీనరాశి అనేది 12వ స్థానం, అంటే వ్యయస్థానం. ఎప్పుడైతే గోచారరీత్యా శని చంద్రరాశికి 12వ స్థానంలోకి ప్రవేశిస్తాడో అప్పటి నుండే ఆ రాశివారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. దీనినే మనం మొదటి విడత ఏలినాటి శని లేదా వ్యయశని అని పిలుస్తాము. కాబట్టి మేషరాశి వారికి 2025 మార్చి చివరి నుండే ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంది. ఇక 2026 సంవత్సరం మొత్తం కూడా మేషరాశివారు పూర్తిగా ఈ ఏలినాటి శని మొదటి దశ ప్రభావంలోనే ఉంటారు. 2026లో మీరు పూర్తిగా శని పట్టులో ఉంటారని అర్థం చేసుకోవాలి.
ఏలినాటి శని మొత్తం 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఇది 3 దశలుగా సాగుతుంది. ఒక్కో దశ 2.5 సంవత్సరాల పాటు ఉంటుంది. మేషరాశివారికి ఈ 7.5 సంవత్సరాల కాలమనేది జీవితంలో ఎన్నో పాఠాలు నేర్పించే సమయం. 2026 సంవత్సరమంతా మేషరాశివారు అనుభవించేది ఏలినాటి శనిలోని మొదటి దశ. దీనిని విరయశని లేదా వ్యయశని అని అంటారు. శని 12వ ఇంట్లో ఉన్నప్పుడు ప్రధానంగా ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ నిలబడని పరిస్థితి. అవసరానికి మించిన ఖర్చులు, ఊహించని వైద్య ఖర్చులు లేదా కుటుంబ అవసరాల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితులు 2026లో బలంగా ఉంటాయి. 12వ ఇల్లు పాదాలను సూచిస్తుంది. అందుకే ఈ సమయంలో కాళ్ల నొప్పులు, కీళ్ల వాతాలు, ఎముకలకు సంబంధించిన సమస్యలు వేధించే అవకాశం ఉంది. నిద్రలేమి సమస్య కూడా ఈ దశలో ప్రధానంగా కనిపిస్తుంది. ఎంత అలసిపోయినా రాత్రిపూట ప్రశాంతమైన నిద్ర ఉండకపోవటం, అనవసరమైన ఆలోచనలతో మెదడు వేడెక్కిపోవడం వంటివి జరుగుతాయి. మేషరాశి వారికి అధిపతి కుజుడు కాబట్టి వారికి సహజంగానే దూకుడు స్వభావం ఉంటుంది. కాని శని దానికి విరుద్ధం. శని నెమ్మదిని కోరుకుంటాడు. ఈ రెండు విరుద్ధ స్వభావాల మధ్య ఘర్షణ కారణంగా 2026లో మేషరాశివారు తీవ్రమైన మానసిక ఆందోళనను ఎదుర్కొంటారు. ఉద్యోగంలో ఊహించని మార్పులు, ఇష్టం లేని ప్రాంతానికి బదిలీలు లేదా ఉన్న ఉద్యోగం పోతుందేమో అన్న భయం నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి మాత్రం ఈ సమయం కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ అక్కడ కూడా నిలదొక్కుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈ ఏలినాటి శని ప్రభావం ఎప్పుడు వదులుతుంది అనే విషయానికి వస్తే ఇది సుదీర్ఘమైన ప్రక్రియ. 2025 మార్చిలో మొదలైన ఈ ఘట్టం 3 దశలను దాటుకుని పూర్తిగా ముగియడానికి సుమారు 7.5 సంవత్సరాలు పడుతుంది. అంటే 2032 జూలై నాటికి కాని మేషరాశివారు Shani Prabhavam నుండి పూర్తిగా విముక్తులు కాలేరు. అయితే ఈ 7.5 సంవత్సరాలు ఒకేలా ఉండవు. మొదటి దశ అయిన వ్యయశని 2028 ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఆ తరువాత శని మీనరాశి నుండి మేషరాశిలోకే, అంటే మీ జన్మ రాశిలోకే ప్రవేశిస్తాడు. దీనిని జన్మశని అంటారు. ఇది ఏలినాటి శనిలో రెండవ దశ మరియు అత్యంత క్లిష్టమైన దశ. 2028 నుండి 2030 మధ్యకాలంలో ఈ జన్మశని ప్రభావం ఉంటుంది. జన్మరాశిలో శని సంచరించేటప్పుడు ఆరోగ్య సమస్యలు, వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలగడం, అకారణ నిందలు వంటివి ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది. మీ తప్పు లేకపోయినా నిందలు భరించాల్సి రావచ్చు. రక్త సంబంధీకులతో విరోధాలు ఏర్పడవచ్చు. భార్యాభర్తల మధ్య అపోహలు పెరిగి చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలోని మేషరాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అహంకారాన్ని తగ్గించుకుని ప్రతి పనిని ఓర్పుతో చెయ్యాల్సి ఉంటుంది. 2026లో మొదలయ్యే ఆర్థిక ఇబ్బందులు ఈ దశలో మానసిక ఇబ్బందులుగా మారే అవకాశం ఉంటుంది.
ఆ తర్వాత
2030లో శని మేషరాశిని వదిలి వృషభరాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభరాశి మేషరాశి వారికి రెండవ ఇల్లు, అంటే ధనస్థానం మరియు కుటుంబస్థానం. దీనిని పాదగ శని లేదా ఏలినాటి శని చివరి దశ అంటారు. ఇది 2030 నుండి 2032 వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో ఆర్థికంగా కొంత వెసులుబాటు దొరికినప్పటికీ కుటుంబంలో మాట పట్టింపులు ఉంటాయి. రెండవ ఇల్లు వాక్కుకు స్థానం కాబట్టి నోటి దురుస్తుతనం వల్ల బంధువులు దూరమయ్యే ప్రమాదం ఉంది. మనం మాట్లాడే మాటలే మనకు శత్రువులుగా మారతాయి. డబ్బు చేతికి అందుతుంది కాని అది కుటుంబ అవసరాలకే సరిపోతుంది తప్ప పొదుపు చెయ్యడానికి అవకాశం ఉండదు. అయితే జన్మశనితో పోలిస్తే ఈ చివరి దశలో బాధలు కొంచెం తక్కువగానే ఉంటాయి. శని వెళుతూ వెళుతూ మళ్లీ జీవితాన్ని ఒక గాడిలో పెట్టి వెళతాడు అంటారు. కాబట్టి 2032 నాటికి మేషరాశివారి జీవితం మళ్లీ సువర్ణమయంగా మారుతుంది. మొత్తం మీద చూసుకుంటే 2025 మార్చి 29న ప్రారంభమయ్యే ఈ ఏలినాటి శని ప్రస్థానం వివిధ దశలను దాటుకుంటూ మధ్యలో కొంతకాలం వక్రగమనం వెనకకు ప్రయాణించడం ద్వారా చిన్న చిన్న విరామాలను ఇస్తూ మొత్తానికి 2032 జూలై నాటికి మేషరాశివారిని పూర్తిగా వదిలిపెడుతుంది. అయితే 2026 నుండి ప్రారంభమయ్యే ఈ కాలాన్ని చూసి మేషరాశివారు భయపడాల్సిన అవసరం లేదు. శనిదేవుడు కష్టాలను ఇచ్చేది మనల్ని కృంగదీయడానికి కాదు, మనలో ఉన్న అహంకారాన్ని, అలసత్వాన్ని తొలగించి జీవిత సత్యాలను తెలియజేయడానికి. బంగారాన్ని నిప్పులో కాల్చితేనే స్వచ్ఛంగా మారుతుంది. అలాగే మనిషిని కష్టాల కొలిమిలో కాల్చి రాటుదేలేలా చేస్తాడు శని. ఈ సమయంలో మీరు అలవర్చుకోవలసిన ప్రధాన గుణం ఓర్పు. మేషరాశివారికి సహజంగా ఉండే ఆవేశాన్ని పక్కన పెట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ష్యూరిటీలు, జామీను సంతకాలు పెట్టడం వంటివి అస్సలు చెయ్యకూడదు. పెట్టుబడులు పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవాలి తప్ప స్వంత నిర్ణయాలతో రిస్కు తీసుకోకూడదు. 2026లో ప్రారంభమయ్యే వ్యయశని కాలంలో ఆధ్యాత్మిక చింతన పెంచుకోవడం చాలా ముఖ్యం. దైవ చింతన వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. తద్వారా ఒత్తిడిని జయించే శక్తి వస్తుంది. పరిహారాల విషయానికి వస్తే Shani Prabhavam తగ్గడానికి ఆంజనేయ స్వామి ఆరాధన అత్యంత శ్రేష్టం. ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీస పఠించడం లేదా గుడికి వెళ్లి స్వామివారిని దర్శించుకోవడం వల్ల శని బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే శనివారం నాడు నవగ్రహాల ఆలయానికి వెళ్లి శనిదేవుడికి తైలాభిషేకం చెయ్యడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం మంచిది. అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం ఏమిటంటే సేవ. శని సేవకులకు కారకుడు. మీ స్తోమతకు తగినట్లుగా పేదవారికి, వికలాంగులకు, వృద్ధులకు సహాయం చేయడం వల్ల శనిదేవుడు శాంతిస్తాడు.
కాకులకు ఆహారం పెట్టడం, మూగజీవాలను ఆదరించడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అన్నదానం చేయడం వల్ల శని దోషం చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. అలాగే శివ ఆరాధన కూడా శని బాధలను తగ్గిస్తుంది. రుద్రాభిషేకం చేయించడం, శివాలయంలో ప్రదక్షిణలు చేయడం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. 2026లో మేషరాశివారు గుర్తుంచుకోవలసిన మరో విషయం ఏమిటంటే, ఈ సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కంటే ఉన్నదానిని కాపాడుకోవడం ముఖ్యం. ఉద్యోగంలో పై అధికారులతో వాదనలకు దిగకుండా మన పని మనం చేసుకోవడమే ఉత్తమం. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడిని సంప్రదించాలి. ఏలినాటి శని అనేది ప్రతి మనిషి జీవితంలో కనీసం 2 లేదా 3 సార్లు వస్తుంది. ఇది ఒక చక్రం లాంటిది. ఇది మనల్ని శిక్షించడానికి వచ్చేది కాదు, మనల్ని రక్షించి సరైన మార్గంలో నడిపించడానికి వస్తుంది. మేషరాశివారికి 2026 నుండి రాబోయే కాలం కష్టంగా అనిపించినా అది భవిష్యత్తులో మిమ్మల్ని ఒక బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. ఈ కాలంలో మీరు నేర్చుకునే పాఠాలు, పొందే అనుభవాలు మీ మిగతా జీవితానికి పునాదిగా మారుతాయి. శని నేర్పిన పాఠాలు మరెవరూ నేర్పలేరు అంటారు పెద్దలు. ఆర్థిక క్రమశిక్షణ, బాధ్యత, వినయం వంటి సుగుణాలను ఈ ఏలినాటి శనికాలం మీకు కానుకగా ఇస్తుంది. కాబట్టి 2026 నుండి ఏలినాటి శని వస్తుందని భయపడకండి. దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీ ఆత్మవిశ్వాసం, దైవబలం మరియు సత్ప్రవర్తన మిమ్మల్ని ఈ గండం నుండి గట్టెక్కిస్తాయి. కుజుడి ఆధిపత్యం ఉన్న మీరు సహజంగానే పోరాటయోధులు. ఆ పోరాట పటిమను శని నేర్పే సహనంతో జోడిస్తే విజయం మీదే అవుతుంది. శని అనుగ్రహం కోసం నిత్యం ధర్మ మార్గంలో నడవండి. అబద్ధాలకు దూరంగా ఉండండి. ఎవరినీ మోసం చెయ్యకండి. న్యాయంగా, ధర్మంగా బతికేవారికి శనిదేవుడు ఎప్పుడూ రక్షకుడుగా ఉంటాడు. ఇది గుర్తుంచుకుని ముందుకు సాగండి. చివరగా మేషరాశివారు శనిగ్రహ బాధల నుండి బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం మంచిది. మేషరాశివారు నవగ్రహ ప్రదక్షిణలు చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాల చుట్టూ 9 సార్లు లేదా 11 సార్లు ప్రదక్షిణలు చేసి శనిగ్రహం ముందు నిలబడి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శ్లోకాన్ని పఠించాలి. రత్నాల జోలికి వెళ్లేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నీలం, బ్లూ సఫైర్ శని రత్నం అయినప్పటికీ అది అందరికీ సరిపడదు. అనుభవజ్ఞులైన జ్యోతిష్యుల సలహా లేకుండా నీలాన్ని ధరించకూడదు. దానికి బదులుగా ఇనుమతో చేసిన ఉంగరాన్ని మధ్యవేలికి ధరించడం సురక్షితమైన పరిహారంగా చెబుతారు. అశ్వపు నాడతో చేసిన ఉంగరం ధరించడం వల్ల Shani Prabhavam తగ్గుతుందని ఒక నమ్మకం.
ఏది ఏమైనా ఈ పరిహారాలన్నీ అనుభవాఘనులా మనకు రక్షణ కవచాల్లా పనిచేస్తాయి. వీటిని పాటిస్తూ ధైర్యంగా ముందుకు సాగితే మేషరాశివారు 2026లో ఏలినాటి శని కాలాన్ని విజయవంతంగా దాటగలరు. శని దేవుడిని భయంతో కాకుండా భక్తితో కొలవండి. ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.